చాలా సఫర్ అయ్యాడు. చాలా సార్లు తను సూసైడ్ అటెంప్ట్ చేశాడు. లాస్ట్ చాలా సార్లు సూసైడ్ అటెంప్ట్ చేశాడు. నాకు మెసేజ్ చేసేవాడు. రాత్రి అటెంప్ట్ చేశాను సార్ అని. అయితే తను వీళ్ళు ఐడెంటికల్ ట్విన్స్ అంటే ఏంటి, ఇద్దరు ఒకలాగానే ఉంటారు. సహజంగా ఐడెంటికల్ ట్విన్స్ ఉన్నప్పుడు ఒకరు వెళ్ళిపోతే కంపారిజన్ తెలియకుండానే వస్తది. పేరెంట్స్ కానీ, లేకపోతే రిలేటివ్స్ కానీ కంపారిజన్ వస్తది. అతను వెళ్ళిపోయాడు, చదువుకున్నాడు, బాగానే జాబ్ చేస్తున్నాడు. ఇతను ఇలాగే ఉండేసరికి తెలియకుండా ఒకటి ఓసిడి ఓవర్కమ్ చేయటం అయితే, రెండోది అన్నిటికంటే పెద్దది సమాజంలో కెరీర్లో సెట్ కాలేదు, కెరీర్ తెలియకుండానే వీళ్ళ మీద స్ట్రెస్ ఉంటుంది. సో ఒకరోజు నాకు అతను మెసేజ్ చేశాడు, సార్ మీ ఆఫీస్లో ఏమన్నా ఆఫీస్ బాయ్ జాబ్ ఉందా సార్, నేను వచ్చి చేస్తాను. అతను బీటెక్ చదువుకున్నాడు, అయిపోయిందా, డ్రాప్ అయ్యి. సో ఆఫీస్ బాయ్ జాబ్ ఉందా సార్ అంటే, నేనన్నా వచ్చి కలువు, ముందైతే నన్ను వచ్చి కలువు అని చెప్పాను. కలవమని చెప్పి నువ్వు అప్పుడు ఏదో 31st 13 కలిసాడు, ఫస్ట్ నుంచి నువ్వు వచ్చేసాయి, మన square talks లో వాళ్ళతో పాటు కలిసి చేద్దువు అని చెప్పి. అలా square talks లో ఒక 10 మంది దాకా ఇప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ మంచిగా చదువుకున్నారు, తెలివైన వారే, అండ్ చక్కని మార్కులు కూడా వచ్చాయి, మంచి వాళ్ళు కూడా. కానీ ఈ యాంగ్జైటీ వలన ఏంటంటే సమాజంలో ప్రతిదీ కూడా బెదిరించి పడేస్తూ ఉంటారు. ఏ కంపెనీకి వెళ్ళినా, ఏ జాబ్కి వెళ్ళినా చుట్టూ ఉన్న వాళ్ళు బుల్లింగ్ చేయటము, లేదంటే వాళ్ళని బెదిరించటము, ఆ ఇంటర్వ్యూలు అంటే భయపడటము, దీనివల్ల వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతుంటారు. వాళ్ళకి ఏదన్నా ఒక సపోర్ట్ ఇవ్వాలని నేను, సునంద గారు, నవీన్ కుమార్ గారు చాలా ఆలోచించి చాలాసార్లు మీట్ అయ్యి ఒక ట్రస్ట్ పెట్టాలనుకున్నాం ఫస్ట్, Hari Raghav ఫౌండేషన్ అని కానీ ఏదన్నా పెడితే. ఎందుకంటే నా క్లయింట్స్ చాలామంది ఉన్నారు, వరల్డ్ వైడ్ ఉన్నారు, ఎవరు అడిగినా లక్షల్లో డొనేషన్ ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళంతా బాధపడి జీవితంలో పైకి వచ్చారు. మినిస్టర్స్ ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ డబ్బు అయితే వస్తుంది. కానీ వీళ్ళకి ఓన్లీ డబ్బు ఇస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ రాదు. పిల్లలకి డబ్బు ఇవ్వటం వల్ల కాన్ఫిడెన్స్ రాదు. వాళ్ళు కష్టపడి వాళ్ళు చేసిన పనికి ఫలితం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి ఏ వ్యక్తికైనా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇటీవల వైజాగ్లో ఒక ఆయన, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు విడిపోయారు. ఒక ఆయన చాలా వీక్గా ఉన్నాడు ఫైనాన్షియల్లీ. వాళ్ళ తమ్ముడు నేను ఇస్తున్నాను కదా డబ్బులన్నీ ఇస్తున్నాడు, తర్వాత కూడా తీసుకోమంటున్నాడు. అయినా అతను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఎందుకు నేను సపోర్ట్ చేస్తున్నాను కదా, అయినా మా అన్న ఎందుకు డిప్రెషన్లోకి వెళ్తున్నాడు అంటే, మీ సపోర్ట్ కాదు, తను పని చేస్తే తనకి డబ్బు వస్తే అప్పుడు తనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది. రేపొద్దున తమ్ముడు సపోర్ట్ చేయకపోవచ్చు, అప్పుడు ఏం చేస్తాడు? కాబట్టి ఎవరో డబ్బుల మీద బ్రతుకుతున్నంతసేపు ఏ వ్యక్తికి కాన్ఫిడెన్స్ రాదు. అందుకని మేము లాస్ట్కి ఏం చేసామంటే square talks స్టార్ట్ చేసాం. square talks ఏమి ప్రాఫిట్తో నడవట్లేదు, చాలా లాస్. 10% మేము ఇన్వెస్ట్ చేసే దాంట్లో 10% కూడా రాదు. స్టిల్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు, నేను భరిస్తూ ఉన్నాను. చాలా ప్రేమతో చేస్తూ ఉంటాం. వాళ్ళని ఏమీ నేను అనను, విసుక్కోను నేను. వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఒక్కొక్కసారి వర్క్ చేయలేకపోతుంటారు. కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు కూడా కొన్ని వదిలేసి వచ్చారు, మర్చిపోయి వచ్చారు. ఒకసారి మార్నింగ్ లెగలేరు. రాజమండ్రి వెళ్ళాము. రాజమండ్రిలో బస్సు వచ్చేసింది. 7కి స్టార్ట్ అవ్వాలి. 7:30కి వెళ్ళి చూస్తే ఆ అబ్బాయి ఇంకా లెగలేదు. అందరూ ఏంటంటే ఇట్లా అట్లా అనుకుంటారు. కానీ నేనేం అనలేదు. ఎందుకు అనలేదు? అతను రాత్రి మెడిసిన్ వేసుకున్నాడు. లెగలేడు అతను. అతను లెగాలన్నా లెగలేడు. లేచి వచ్చాడు. సో, అలా వీళ్ళకి ఇబ్బందులు ఉంటే అర్థం చేసుకుని వీళ్ళని కంటిన్యూ చేస్తూ ఉంటాను. అయితే మీ వంతుగా square talks ని కొంచెం సపోర్ట్ చేయండి. ఆ వీడియోస్ చూడండి. మేము అడగం సబ్స్క్రైబ్ చేయమని, ఎవరిని అడగం. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఇటువంటి ఏమి square talks లో ఉండవు. అలాగే అది పెట్టి ఏంటి ఆ స్కానర్ ఏదో పెడతారు, దాన్ని ఏమంటారు, క్యూఆర్ కోడ్ పెట్టి మనీ వేయండి అని కూడా నేను అడగను. కాబట్టి మీ వంతుగా సపోర్ట్ చేయండి అండ్ ఆ వీడియోస్ చూడండి. అండ్ చాలా వ్యాలిడ్ మంచి మేమేమి సెన్సేషన్ కోసం వల్గర్ థంబ్నెయిల్స్ పెట్టడము, లేకపోతేనేమో ఫీమేల్ని ఆ రాత్రి ఆమె ఏం చేసిందో తెలుసా, ఇటువంటి పెట్టం. ఇటువంటి పెడితే వెళ్ళిపోతే లక్షల్లో వస్తాయి డబ్బులు. కానీ అటువంటి పెట్టకుండా, అందులో మా పిల్లలు ఇంకా అసలు పెట్టరు. కాబట్టి చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేటివ్ ఉంటాయి. సపోర్ట్ చేయండి. అండ్ ఆస్క్ హెచ్ఆర్ అనేది మేము మెంబర్స్ ఓన్లీ పెట్టాము. ఎందుకు పెట్టామంటే కాస్త అమౌంట్ దీంట్లో వచ్చి ఆ అమౌంట్ నుంచి వాళ్ళు శాలరీ తీసుకుంటుంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను ఇచ్చింటే సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇప్పటికీ కూడా గిల్ట్ ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు. ఒకసారి వద్దని నాకు రిఫండ్ కూడా చేసేస్తూ ఉంటారు, నేనేం చేయలేకపోయాను. నేను ఇస్తాను, నాకేం పెద్ద బర్డెన్ కాదు, నాకు వచ్చే దాంట్లో వచ్చి నేను ఇవ్వగలుగుతాను. కానీ దాని నుంచి square talks నుంచి వాళ్ళకి ఇన్కమ్ వచ్చింది అనుకోండి, then వాళ్ళకి అప్పుడు ఒక ప్రౌడ్ ఫీల్ అవుతారు అండ్ ఇంకా వాళ్ళకి మోటివేషన్ వస్తుంది, బయటకు కూడా వెళ్ళి వాళ్ళు చేయగలుగుతారు. కాబట్టి మెంబర్స్గా ఆస్క్ హెచ్ఆర్లో జాయిన్ అవ్వండి. అది పబ్లిక్ పెట్టేస్తూ ఉంటాను, సమ్టైమ్స్ మెంబర్స్ పెడుతూ ఉంటాను. కానీ పబ్లిక్ ఉన్నా సరే మెంబర్స్గా ఆస్క్ హెచ్ఆర్లో జాయిన్ అయినట్లయితే అది చిన్న అమౌంట్ 179 రూపీస్. ఆ డబ్బు కోసం పెట్టలేదు, వీళ్ళ కోసం అన్నమాట. నేను 1 అవర్ సెషన్ ఇస్తే 7,500 వస్తాయి. సో ఇంకా నేను చాలామందికి ఇవ్వలేక నో చెప్పేసి పంపించేస్తూ ఉంటాను. అంత సీరియస్ కాకపోతే ఎవరి దగ్గరికైనా వెళ్ళండి అని చెప్తూ ఉంటాను. కాబట్టి ఆస్క్ హెచ్ఆర్లో అదే square talks లో మెంబర్స్గా జాయిన్ అయినట్లయితే వాళ్ళకి మీ పిల్లలు లాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. కొంతకాలం తర్వాత వాళ్ళు ఇంకా ఫర్దర్గా కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.